నా పేరు బూదమ్మ, మాది అందుగులపల్లె. లక్ష్మీనారాయణ స్కూల్కు గవర్నమెంట్ పాఠశాలకు పిల్లలకు స్కూల్కు భూమి స్థలం కావాలి, మేము వేరే కాడ నీకు ఇస్తాం, మాకు కావాలని వస్తే సార్ నాకు చూపించేదాకా నేను ఇయ్యా అన్న. నేను చూపిస్తా, మాకు ఈ పిల్లలకు కష్టమవుతుంది లెట్రూమ్ పోవటానికి, అంత లేడీస్ ఉన్నారు, ఇస్తాం మేము అని అన్నాడు. అని గ్రామ పంచాయతీ లెటరు ఇంటికి వచ్చి ఆయన జగన్నాథరావును ఆయన ఇంటికి వచ్చి లెటర్ ఇచ్చి వచ్చిండ్రు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు పోయినా కానీ కొడుకు కొట్టచ్చుడు, పెన్లం ఎండకా ఎండాకాలం ఇంటికి పోతే మా ఇంటికి ఎందుకు వస్తున్నామని దొబ్బేసుకొచ్చుడు పెన్లం. ఆయన దొరుకుడు లేదు, ఫోన్ చేసినా దొరుకుడు లేదు. ఇప్పుడు ఇత్తా అప్పటికి ఇస్తామా, ఇటు పోతాన్నా పటువారి దగ్గరికి పోతాన్నా అటు పోతాన్నా అనుడు దొరుకుడు లేదు. ఇప్పుడు ఇన్నేళ్ళు వస్తుంది, నేను ఇదే గతాన్ని చూసుకుంటూనే వస్తానా, నాకు ఎక్కడ చూపెడతలేరు. వాళ్ళు ఇయ్యకుండా మంచిదే, ఆ లేట్రూమ్లో కూలగొట్టి నా జాగా నాకు ఇచ్చినా నాకే సంతోషం. వాళ్ళు ఎక్కడ ఇవ్వకుండా నాకేం లేదు. ఇన్ని రోజులు నేను గ్రామ పిల్లలకు గ్రామ పిల్లలకు నేనే నేనే సేవకి ఇచ్చింది అనుకుంటా. ఇప్పుడు నాది నాకు ఇచ్చినా మంచిదే, నాకు వాళ్ళు ఏడా చూపియకుండా చూపియని భూమికి జాగ బదలు జాగిస్తామన్నారు, కొనియని వాళ్ళు నా భూమి నాకు ఇచ్చినా నేను తీసుకుంటా. ఇప్పుడు ఇన్ని ఏళ్ళ సుంది నేను కష్టపడుకుంటా తిరుగుతాను. ఎంఆర్ఓ సాబ్ దగ్గర పోయినా, ఆ సార్ ఏం చేసిండు, మీరు పోయి అక్క అక్కడికి వచ్చిండ్రు, ఆరు ఆరో ఎంఆర్ఓ ఇద్దరు వచ్చిండ్రు, ఇద్దరు వచ్చి అక్కడికి దాకా వచ్చి కిందికి దిగిండ్రు. కిందికి దిగన్నారు కదా, మేము సరేనయ్యా మీరు ఆమెకు ఏందో చూపించి అద్దు చూపెట్టుంది, నేను రాసిస్తా ఆమెకు ఆ అద్దు రాసిస్తా అని చెప్పిండు. సరే అన్నారు, వచ్చిండ్రు. ఊళ్ళోకి వస్తే ఒక ఎవ్వరు ఒక్కరు పట్టించుకుంటలేరు, నంబర్లు నంబర్లు పట్టించుకోలేదు. సర్పంచ్ దగ్గరికి పోతే నేనేం చేయాలి, నీకు ముందు తీసుకున్న ఆయన దగ్గరికి పో అని ఆయన సీను అంటే ఆయన ఇది ఈయన కార సీను, నేను తీసుకోలే నాకు తెలియదు, నువ్వు నీకు ఎవరికి ఇచ్చినావో నువ్వు వాళ్ళ దగ్గరికి పో, మేమెందుకు ఇస్తాం మాకేమెరక అమ్మా అని రెండు సార్లు ఆయన లెట్రూములు వాళ్ళు కొట్టిన, లెట్రూములు తాళాలు వాళ్ళు కొట్టిండు. ఈయన మాదర్లు వచ్చానా నాతోని నాలుగైదు సార్లు అక్కడికి ఇక్కడికి వచ్చిండు, ఆరు ఆరో దగ్గరికి వచ్చిండు, ఎంఆర్ఓ దగ్గరికి వచ్చిండు. ఎంఆర్ఓ ఆయన తొంచుగా చెప్పిండు, బాబు మీరు ఎక్కడన్నా చూసి ఇన్నేళ్ళు అవుతుంది కదా, చూసి ఈయన ఆమె ఆమెకు చూసి ఇస్తే ఆమెకు అద్దు చేస్తే ఆమె కట్టుకుంటుంది అని చెప్పిండు. అట్లా సుగా ఎవ్వరు రాలే, చూపెట్టలే నాకు. ఎంఆర్ఓ దగ్గర ఈయన ఎమ్మెల్యే దగ్గరికి పోయినా, ఎమ్మెల్యే దగ్గరికి పోతే సార్ ఏంది ఏ ఊరు అమ్మాయి ఎందుకు వచ్చినావంటే మరి అందుగులపల్లె సార్ గిట్లా దగ్గరికి వచ్చిన. మనోహర్ రెడ్డి దగ్గరికి వచ్చే ఏ ఊరు అమ్మ నీదని అన్నారు. ఏ ఊరు అమ్మంటే మాది రాగపురం సార్, నాది అందుగులపల్లె, గ్రామ పంచాయతీ బడి పిల్లలకు నేను జాగిచ్చిన, నాకు ఎక్కడ చూపెడతలేరు, నా జాగ కావాలి సారు అంటే అన్నాడు కదా, నువ్వు ఎక్కడ ఇచ్చినావు అమ్మ కూల కొట్టుకోపో అన్నాడు. కూల కొట్టుకోపో అమ్మ అన్న వాళ్ళు అయ్యో సారే గిట్లా అంటాడు, నేనేం చేయాలి ఎట్లాగైతే అని అనుకో మరి వచ్చిన. ఈయన పోయి కలుసుకుంటా వచ్చిన, ఈయన లక్ష్మీనారాయణ వాడికి వచ్చిండు, ఆయనే ఉన్నాడు, నేను సార్కు చెప్పింది అన్నాడు. సరే అన్నము, కొడుకు కొట్టచ్చుడు, బట్టలు ఇటు చేసుకొని నువ్వు రోడ్డు మీద ఉండిపోయానుడు, అంత కథ కథ చేస్తాను నన్ను, ఒక్కరు గాను లేదు, ఇత్తమని చెప్పులు లేదు. ఇరవై సంవత్సరాల చిల్లర అయిపోయింది. నాది నాకన్నీ అని ఆ లెట్టుములు వాళ్ళు కొట్టి నాకేనన్నా చూపెట్టినా నేను తీసుకుంటా, నా జాగా నేను.
గారు మీకు అందరికీ నమస్కారం చేస్తాను నేను. కొద్దిగా నా సే నా కష్టాన్ని మీరు భరించి బాధించి చూసుకొని నాకు ఎక్కడన్నా చూస్తారా మరి ఏం చేస్తారా కానీ ఇక మీ ఇష్టం సారు, నేను చేసేది చేసిన కలెక్టర్ వచ్చి ఈమెకి ఇమ్మీడియట్లా చూపించిండ్రు అని అన్నారు. వాళ్ళు సుగా రాసిచ్చిండ్రు, ఈమెకు చూపించిండ్రు, ఇన్నేళ్ళ బట్టి ఎందుకు చూస్తానులని కలెక్టర్ గారు సుగా చెప్పిండ్రు అక్కడ ప్లాట్ల కాడ చెప్పొచ్చిండ్రు. అట్లా సుగా నన్ను ఎవరు ఊరోళ్ళు కేర్ చేస్తలేరు. వార్డు నంబర్లను అడిగితే మాకు తెలియదు అనుడు, సర్పంచ్ని అడిగితే మాకు తెలియదు అనుడు. ఇదే కాలం గడుపుకుంటా నేను.
రాములు. మేమున్న సిక్స్ మంత్స్ బ్యాక్ ట్రాన్స్ఫర్లు వచ్చినాము. ఈ- ఈ విషయం గురించి మాకు ఏం తెలియదు. మొన్న నెల రోజుల కింద ఆమె వచ్చి ఇది నాది అని చెప్పి అనడం జరిగింది. అంటే మరి నీకు ఇవ్వలేదమ్మా అంటే నాకు అటు నేను వైపు ఇచ్చిండ్రు, కాకపోతే వంపు ఉన్నది అని చెప్పడం జరిగింది. మరి వాళ్ళు వచ్చి ఆమె వచ్చి ఇట్లా వాళ్ళకు స్థలం అట కదా, మరి ఆమె నేను తాళం వేసుకుంటా అన్నదంటే మేము విలేజ్ పెద్ద మనుషులను అడిగితే ఇప్పుడు సర్పంచ్ ఎంపీటీసీలు ఎవరు లేరు కదా సార్, వచ్చిన తర్వాత మరి దాన్ని పరిష్కారం చేద్దాము, ఆల్రెడీ ఇచ్చిండ్రు ఆమెకు, మరి ఆమె మళ్ళీ ఎందుకు వచ్చిందో మా అని అనడం జరిగింది. ఇంత విషయం నాకు దాని గురించి తెలియదు.
ఇప్పుడు ఈ టైలర్.
ఇబ్బంది అయితే ఇప్పుడు మేము ఏమేం ఏం చేయగలుగుతాము? ఇక వేరే కొంచెం కష్టమే, కానీ ఇక మీరే మరి ఆమె ఇంత సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయేదాకా ఒక నెల రెండు నెలలు చూస్తే వాళ్ళు ఆమెకు ఇచ్చిన స్థలాన్ని మట్టి పోసిద్దాము అన్నట్టుగా అన్నారు. మరి ఇక కష్టమే. మేము పై అధికారులకి ఈ విషయం తెలియజేస్తాం.